అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. Puspha2 ఫ్లవర్ అనుకుంటున్నా, ఇది ఫైర్ అని చెప్పి ఉంటుంది. హీరో అల్లు అర్జున్, హీరోయిన్ రష్మిక, వీళ్ళకి సంబంధించినటువంటి సినిమా డిసెంబర్ 5వ తారీఖు రిలీజ్, అంటే ఈ రోజు రిలీజ్. నిన్న అర్ధరాత్రి వాళ్ళు ప్రీమియర్ షో పెట్టుకున్నారు. అర్ధరాత్రి ప్రీమియర్ షో. ఇక అల్లు అర్జున్ నిన్న సంధ్యా థియేటర్కి వచ్చిండు. అల్లు అర్జున్ని చూడాలని చెప్పి చాలా మంది అభిమానులు తండోప తండాలుగా తరలివచ్చి అల్లు అర్జున్ని చూడాలని చెప్పి మొత్తం వేలాది మంది జనాలు నిన్న మొత్తం ఆ Sandhya theatre RTC cross road దగ్గర ఈ తోపుసలాటలో తొక్కుసలాటలో అక్కడ ఒక మహిళ ప్రాణం కోల్పోయింది, ఒక మహిళ చనిపోయింది. దిల్సుఖ్ నగర్కి చెందినటువంటి ఒక మహిళ, ఆమె పేరు హేమ అనుకుంటా, ఆమె ప్రాణం కోల్పోయింది. రేఖనో హేమనో ఉంటారు ఆమె పేరు. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ నిన్న సంధ్యా థియేటర్ దగ్గర. అల్లు అర్జున్ ఫ్యామిలీ ఎప్పుడైతే సంధ్యా థియేటర్లో ఎంట్రీ అవుతున్నారో వేలాది మంది నిన్న మొత్తం జనం అల్లా కలోలం అయిపోయింది సంధ్యా థియేటర్ మొత్తం. ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్, వెహికల్ పోయేటటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి పైన ఫ్లైఓవర్ ఉంది చూడు, పైన ఫ్లైఓవర్ మీద కూడా వెహికల్ పోయేటటువంటి పరిస్థితి లేదు. అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ నిన్న. ఆఖరికి అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి ఫ్యామిలీ థియేటర్ లోపలికి పోవాలంటే పోలీసులు లాఠీ చార్జ్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. అసలు ఎవరు వీళ్ళంతా, ఏడికెళ్ళొచ్చు, ఏం జరుగుతుంది, ఎక్కడి సినిమా, ఎవరి సినిమా, ఏం జరుగుతుంది, ఎందుకు కోల్పోవాలి, ప్రాణాలు కోల్పోవాలి సినిమాకు పోతే? ఇంత అత్యుత్సాహం ఎందుకు? సినిమా పోవాలి ఓకే, ఎవరికైనా ఏ హీరోకైనా అభిమానులు ఉంటారు. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ అభిమానిస్తా, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ని అభిమానిస్తా, ప్రభాస్ని అభిమానిస్తా. సినిమాకు పోతా, వాళ్ళ సినిమా రిలీజ్ అయినప్పుడు అల్లు అర్జున్ కూడా అఫ్ కోర్స్ అభిమానిస్తా. ఈ రోజు లేకపోతే రేపో మేము సినిమాకు పోతాం, చూస్తాం. కానీ ఒక విధానం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఒక వ్యవహారం ఉంటుంది. ఇప్పుడు అల్లు అర్జున్ చూస్తేనే బతుకుతామా లేకపోతే బతకమా? ఇంత ఘోరమా? ఈ అల్లు అర్జున్ కూడా ఏమైనా ఉండాలి కదా. ఇప్పుడు రావాల్సిన అవసరం ఉందా? రాత్రి అర్ధరాత్రి ఆ థియేటర్కి రావాల్సినటువంటి అవసరం ఉందా? తెలుసు కదా అల్లు అర్జున్ కూడా అర్ధరాత్రి పెద్ద ఎత్తున జనాలు ఉంటారు, పెద్ద ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటది, ఆగమాగం అవుతుంది పరిస్థితి, మనం పోకపోవడమే మంచిది అనేది ఒక వ్యవహారం తెలిసి ఉండాలి కదా. కథం అర్ధరాత్రి కారు మీద వచ్చిండు, అందరికీ ఇట్లా నమస్తే పెట్టుకుంటా చేతులు ఊపుకుంటూ వచ్చిండు, కథం థియేటర్ లోపలికి వచ్చిండు, సినిమా చూసిండు, పోతుండే కూడా చేతులు ఊపుకుంటూ పోయిండు. అల్లు అర్జున్ని చూడాలనేటటువంటి ఆతృతతోటి వాళ్ళ అభిమానులు ఎవరైనా ఉంటారు, నేను కూడా అల్లు అర్జున్ అభిమానినే, చూడాలనే ఆతృతతోటి ఇట్లా ఎగబడ్డారు, కథం. ఇద్దరు, ఒక మహిళ అంటే వాళ్ళ కొడుకు కూడా, ఆ ఎవరెవరు ఆ తల్లి బిడ్డలు ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి. ఆల్రెడీ ఒక మహిళ ప్రాణం కోల్పోయింది, తర్వాత వాళ్ళ కొడుకు ఓ చిన్న బాబు, ఆయన ఇప్పుడు కిమ్స్ దవాఖానలో ఉన్నాడు. ఓ గిద్దదారుణమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు వీళ్ళ చావులకు కారణం ఎవరు, వీళ్ళు చనిపోవడానికి గల కారణం ఏందనేది ఒక తెలవాలి కదా. అల్లు అర్జున్ మీద ఫస్ట్ ఇప్పుడు మర్డర్ కేసు పెట్టాలి, అల్లు అర్జున్ మీదనే పెట్టాలి. వారు ఎవరెవరు తొక్కిసలాటి చేసి ఏందనేది పక్కన పెడితే అల్లు అర్జున్ ఎందుకు రావాలి ఫస్ట్? అసలు ప్రీమియర్ షో అనేది ఎందుకు పెట్టాలి బాబు, నాకు అర్థం కాదు. ప్రీమియర్ షో తోటి ఉన్నటువంటి పని ఏంది? ఆల్రెడీ ఇవాళ సినిమా రిలీజ్ కదా 5వ తారీఖు, 5వ తారీఖు సినిమా రిలీజ్ పెట్టుకుని ప్రీమియర్ షో 11 గంటలకు 10 గంటలకు అవసరమా?
ప్రీమియర్ షోతో వచ్చినటువంటి పంచాయతీ ఏముంది? మీ రివ్యూల కోసమా, లేకపోతే మీ పబ్లిక్ టాక్ కోసమా? నాకు తెలిసి అయితే 10 గంటలకు నిన్న ప్రీమియర్ షో 10 గంటలు పెట్టడానికి కారణం ఈ పబ్లిక్ టాక్స్ ఉంటాయి కదా, పబ్లిక్ రివ్యూస్, పబ్లిక్ టాక్స్ అని చెప్పి ఉంటాయి కదా. చాలా మంది మీడియా వాళ్ళు పోయి మూతికాడ మైక్ పెడతారు కదా, జనాలందరూ సొల్లు ముచ్చట చెప్తారు కదా, ఏది ఏ సూపర్ సినిమా, ఇది బ్లాక్ బాస్టర్, ఇది బంపర్ హిట్, డంపర్ హిట్ అని అంటారు కదా. ఇవి అంటే ఇట్లా సూపర్ హిట్ ఇట్లా పబ్లిక్ మాట్లాడుతుంటే వేరే టోనికి చూడబుద్ధి అవుతుంది సినిమా. అరే ఇంత సూపర్ హిట్ అంటారు, ఇదేంద్రా ఏమో పోయినా పోదన్న పోదంరా అని చెప్పి పబ్లిక్ ఒక ఒపీనియన్ కలుగుతుంది కదా. అందుకు మీరు చూడుర్రి ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ అంటే, వేరే సినిమాలకు పుష్ప సినిమాకు డిఫరెన్షియేషన్ చూడుర్రి. పుష్ప సినిమాకు టికెట్లు పెంచారు, టికెట్ ధరలు దాదాపు ఆకాశాన్ని అంటుతున్నాయి, ఆకాశాన్ని అంటే పరిస్థితి. అలా మొన్న జరిగినటువంటి కా సినిమా లేకపోతే సత్యం శివం సుందరం వీళ్ళ సినిమాలు ఉన్నాయి కదా, వీళ్ళ టికెట్కు 350 రూపాయలు, 250 రూపాయలు, 150 రూపాయలు పెట్టినటువంటి ప్రభుత్వము, సిగ్గు లేని ప్రభుత్వము పుష్ప సినిమా నోటితోటే 550 రూపాయలు, 620 రూపాయలు ఎందుకు పెట్టిరు? అంటే అల్లు అర్జున్ అంటే అంత ప్రేమ వచ్చిందా మీకు? ఇప్పుడు ఇదే పుష్ప 2 సినిమాకు సామాన్యులు ఎవరైనా పోవాలంటే 7,000 రూపాయలు పెట్టుకోవాలి. ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు కదా, ఒక కొడుకు, ఒక బిడ్డ, ఇద్దరు భార్య భర్తలు, ఈ నలుగురు పోవాలంటే 600, 600, 1200, 1200, 1200 ఎంత? 2400. 2400 టికెట్లకి పెట్టుకోవాలి. ఇక వాళ్ళ పిల్లలు పాప్కార్న్ గిప్కార్న్ అడుగుతారు కదా థియేటర్లో, ఆ పాప్కార్న్ గిప్కార్న్కి ఒక 1000 రూపాయలు పెట్టుకోవాలి. అంటే ఒక సామాన్య కుటుంబం థియేటర్కు పోవాలంటే దగ్గర దగ్గర 5,000 నుండి 6,000 రూపాయల ఖర్చు. ఇప్పుడు ఏం సినిమా అన్నట్టు ఇది పుష్ప 2? ఏమన్నా దేశాన్ని ఉద్ధరించే సినిమానా, లేకపోతే శాంతి భద్రతల గురించి ఏమన్నా సినిమానా, దేశాన్ని కాపాడే సినిమానా, రాష్ట్రాన్ని కాపాడే సినిమానా? ఏం సినిమా అన్నట్టు? ఏం సినిమా అసలు ఈ పుష్ప సినిమా? ఇది స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, ఎర్రచందనం స్మగ్లింగ్ ఎట్లా చేయాలి, ఎర్రచందనం ఎట్లా ఎత్తుకురావాలి, ఎర్రచందనము అమ్ముకొని ఎట్లా మనం ఎదగాలి, ఎవరినేమని చంపాలి, ఎవరినేమని ఏం చేయాలనే సినిమా ఇది. ఏం సినిమా అన్నట్టు? సరే, నేను సినిమా గురించి ఎక్కువగా మాట్లాడే, ఎవరు సినిమా వాళ్ళు తీసుకుంటారు, ఏదో జరుగుతుంది వ్యవహారం. కానీ టికెట్ల ధరలు పెంచుకోవాలన్నా, టికెట్ల ధరలు పెంచుకొని రెమ్యునరేషన్ తీసుకునేటటువంటి పరిస్థితి ఏడైనా చూసినామా మనం? ఎక్కడన్నా చూసినామా టికెట్లు ధర పెంచుకొని రెమ్యునరేషన్ తీసుకునేటటువంటి పరిస్థితి? 300 కోట్ల రూపాయల దందా చేసి ఇలా ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి. ఇంత ఘోరంగా ఉంటుందా సిచ్యువేషన్ ఎక్కడన్నా? అసలు ఎవరు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారు? సంధ్యా థియేటర్కి రమ్మని చెప్పింది ఎవరు? అల్లు అర్జున్కి ప్రీమియర్ షో ఏమని చెప్పింది ఎవరు? అల్లు అర్జునే నేను వస్తాను ముందే చెప్పిండు, నేను వచ్చేస్తున్నా, నేను వస్తున్నా అని చెప్పి ఆల్రెడీ సోషల్ మీడియాలో పెట్టినారట. ఇది వినబడుతున్న చర్చ మొత్తం ట్విట్టర్లో వైరల్ అయిందట. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు పలానా టైంకి వస్తుందని చెప్పి మొత్తం అల్లు అర్జున్కి సంబంధించిన సోషల్ మీడియాలో వైరల్. చెప్పుడుతోటే చాలా మంది అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు రాకపోతే ఎటు పోతారు, ఏం చేస్తారు? ఎర్రచందనం ఎట్లా స్మగ్లింగ్ చేయాలా, ఎర్రచందనం ఎట్లా అమ్ముకోవాలా, ఎట్లా అమ్ముకోవాలి, పోలీసులను ఎట్లా ఇబ్బంది పెట్టాలనే సినిమా. ఏమన్నా దేశాన్ని ఉద్ధరించే సినిమానా, లేకపోతే దేశ భద్రతలకు సంబంధించిన సినిమానా? ఇది ఏం సినిమా అన్నట్టు? సినిమా ఏదైనా కూడా పోయినాం, అభిమానులు ఉంటారు, మరి ఎందుకు పోయిర్రా, మీకు ఏడ పని లేదు, ఎవడు బొమ్మన్నాడు అని కూడా మీరు అనొచ్చు. పోయిర్రు, బాజాబ్తా పోయిర్రు, అభిమానిస్తారు కాబట్టి పోయిర్రు. అభిమానిస్తే పోతే గింత పెద్ద కథ నాడా?
ఇంత పెద్ద కథన. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి రాకపోతే అసలు ఆ ఘటన జరగకపోతుండే, ఈ తోపులాట జరగకపోతుండే, అక్కడ ఆగమాగం జరగకపోతుండే, అభిమానుల పైన పోలీసులు లాఠీ చార్జ్ చేయకపోతుండే, అసలు సంధ్యా థియేటర్ కాడ ఏం జరగకపోతుండే. మంచిగా జనాలు పోయేటోళ్ళు, సినిమా చూసేటోళ్ళు, టికెట్ దొరికేటోడు చూసేటోడు, దొరకనోడు ఇంటికి వారిపోయేటోడు, ఇంటి వైపు వండుకునేటోడు మంచిగా. అసలే సల్లసల్లగా ఉన్నది, రాత్రిపూట సినిమా అవసరమా? మొత్తం చలికాలము, ఎక్కడికక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు. చిన్న చిన్న దెబ్బలు తాకితే కూడా ఇప్పుడు ఆ గాయం మానేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు పెద్ద ప్రీమియర్ షో అని పెట్టి ఓ పెద్ద కథ. ఒక్కొక్క టికెట్కి ధర ఎంత పెరిగాను నేను మీకు చూపిస్తాను చూడండి. ఒక్కొక్క టికెట్కి 550 రూపాయలు, 650 రూపాయల టికెట్ ఏడికి తెచ్చి కట్టాలి, ఏం చేయాలి, ఎట్లా చూడాలి మీ సినిమా చూడాలంటే? ఇగో పుష్ప సినిమా టికెట్ గోల్డ్కు ఇదేంది సెమీ రిక్లైనర్ అట. సెమీ రిక్లైనర్కి 590 రూపాయలు ఒక్క టికెట్కి, ఒక్క టికెట్కి 590 రూపాయలు. ఇక్కడ గోల్డ్ అట, గోల్డ్ అంటే కింద కూర్చునే దానికి 530 రూపాయలు ఒక్క టికెట్కి. ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి టికెట్ సినిమా చూడాలంటే? ఇప్పుడు ఈ 500 రూపాయలు, 530 రూపాయలు, 590 రూపాయలు నేను పుష్పకు ఒక చెప్తున్నా, ఒక ముచ్చట చెప్తున్నా. అల్లు అర్జున్ గారు, మీ పుష్ప 2 సినిమాకు మీరు టికెట్లు ధర పెంచుకున్నారు కదా, జనం ఏమనుకుంటారు తెలుసా? ఏమో 590 రూపాయలు పెట్టి సినిమా చూసుడు ఎందుకు థియేటర్కి పోయి, 2 రోజులు ఆగితే ఓటీటీలోనే వస్తుంది కదా, ఓటీటీలో చూసుకుందాం తీ అని చెప్పి అనుకుంటారు జనాలు. మీరు థియేటర్ పోకుండా చేస్తున్నారు, జనాలను థియేటర్ పోకుండా చేస్తున్నారు మీరు. మీ థియేటర్కి పోయి సినిమా చూడాలి జనాలంటే టికెట్ ధరలు తగ్గిర్రి. 500 రూపాయలు, 600 రూపాయల టికెట్ పెడితే ఏ పబ్లిక్ మీ సినిమాకి రారు. వాళ్ళు అనుకుంటారు మంచిగా బొచ్చెడున్నాయి వెబ్సైట్లు, ఐబొమ్మ అనే వెబ్సైట్ ఉన్నది, మూవీ రూల్స్ ఉన్నది, జియో రాకర్స్ ఉన్నది, బప్పం ఉన్నది, మస్తుగున్నాయి. ఇలా చూసుకుంటారు వాళ్ళు. పబ్లిక్ చెప్పే ఒపీనియన్ ఇదే. మస్తు వెబ్సైట్లు ఉన్నాయి, దొంగ వెబ్సైట్లు, కొత్త మూవీ అని ఉంటుంది, దొంగ మూవీస్ అని ఉంటాయి, మస్తు వెబ్సైట్లు ఉన్నాయి. దొంగతనంగా చూడాలంటే, DVD player చూడాలంటే పబ్లిక్ ఒపీనియన్కి వస్తారు. ఇదేం సినిమా, ఎక్కడ సినిమా, ఇంత పెద్ద గిన్ని గిన్ని టికెట్లు పెడితే పబ్లిక్ ఎట్టబోతారు అనేది ఇప్పుడు పెద్ద ఓ చర్చ నడుస్తున్నది. ఇగో ఒక్కొక్క టికెట్ చూడరు, ఇగో కింద చూడాలంటే కూడా, ఇగో కింద మొత్తం స్క్రీన్ కాడ ఇట్లా కూర్చొని ఇట్లా చూడాలంటే కూడా 530 రూపాయలు ఒక టికెట్కి. ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి పబ్లిక్? సామాన్యుల పరిస్థితి ఏంది? నీ సినిమాకి ఇప్పుడు వచ్చి 500 రూపాయలు, 600 రూపాయలు ఖర్చు పెట్టుకొని రావాలన్నా? ఇదే సినిమా ఇది కదా, ఆమ్రాన్ సినిమా అని చెప్పి మీకు ఉన్నది కదా, ఆమ్రాన్ సినిమా అని చెప్పి శివకార్తికేయను ఎవరు ఇంకా సాయి పల్లవి వీళ్ళకి సంబంధించినటువంటి సినిమా. ఇలా టికెట్ ఎంత ఎరికైనా 200 రూపాయలు. మీకు చూపిస్తా, అది కూడా ఆ ఫోటో కూడా నేను పంపిస్తా చూడండి. ఇగో ఆమ్రాన్ సినిమాకి మల్టీప్లెక్స్లలో, ఇది ప్రసాద్ ఐమాక్స్, ప్రసాద్ ఐమాక్స్ ఎన్నో తెలుసు కదా మీకు, సెక్రటేరియట్ దగ్గర ఉంటుంది. ఇగో ఇగో ఇదేంటి ఎగ్జిక్యూటివ్ అని చెప్పి ఉన్నది, 200 రూపాయలు ఒక సినిమా సీటుకు 200 రూపాయలు. ఈ 200 రూపాయల టికెట్ ఈడా ఏంది 2 టికెట్స్ సార్, 2 టికెట్స్ 200 రూపాయలు అంటే 400 ఇద్దరు చూడాలంటే. ఐదుగురు చూడాలంటే మినిమం 1000 రూపాయలు ఖర్చు అవుతుంది ఐదుగురు చూడడానికి. కానీ ఒక్కరు చూడడానికి 500 అవుతుంది కదా పుష్ప సినిమాకి. ఆమ్రాన్ సినిమా కంటే మంచి సినిమానా? ఆమ్రాన్ సినిమా ఇంకా ఆర్మీ సినిమా, తర్వాత దాంట్లో అద్భుతాలు ఉంటాయి, తర్వాత ఫ్యామిలీ ఎమోషన్ ఉంటుంది, లాస్ట్కు దేశం కోసం ప్రాణం ఇస్తాడు ఆయనే, ఇవన్నీ ఉంటాయి. పుష్పాలో ఏమున్నది? పుష్పాల ప్రేమ, పెళ్లి, పంచాయతీలు, కొట్లాటలు, ఎట్లా స్మగ్లింగ్ చేయాలి, వాడిని ఎట్లా కొట్టాలి, వీడిని ఎట్లా కొట్టాలి. సరే, నేను సినిమాని కించపరుస్తలేను, సినిమానేం నేను అది కాదు ఇది కాదు అని చెప్పట్లేదు. పుష్ప సినిమా, పుష్ప 1 కూడా చాలా అద్భుతంగా ఉన్నది. పుష్ప 2 కూడా కొంత మేము తెలుసుకున్నాము, చాలా అద్భుతంగా ఉందట. పాటలు కూడా హైలైట్ ఉన్నాయి, ఎమోషన్స్ హైలైట్ ఉన్నాయి, క్లైమాక్స్ సీన్ కూడా బాగుంది, అన్ని బాగున్నాయి. పుష్ప 1 కంటే పుష్ప 2 సూపర్ హిట్ అయింది, బంపర్ హిట్, బ్లాక్ బాస్టర్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, జబర్దస్త్ ఉందట సినిమా. కానీ ఇట్లా ఒక మహిళ ప్రాణం కోల్పోయింది, దాదాపు 8 మందికి తీవ్ర గాయాలైనాయి. తొక్కిసలాటలో ఒక అబ్బాయి ఇప్పుడు ప్రాణం కోల్పోయేటటువంటి పరిస్థితి, చిన్న బాబు. ఏమైనటువంటి దారుణం ఇది, ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి. హీరో అల్లు అర్జున్ కనుక సంధ్యా థియేటర్కి రాకపోతే ఈ ఘటన జరగకపోతుండే. చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా బాధాకరం ఇది నిజంగా. అసలు మాట్లాడుతుంటేనే చాలా బాధ అనిపిస్తున్నది. ఎందుకు ఇది ఇంత అవసరమా, ఇది అంత కథ అవసరమా? ఇవాళ ఆల్రెడీ 1 గంటకెళ్ళి షో, 5వ తారీఖు వచ్చిందంటే కథం, 1 గంటకెళ్ళి షో స్టార్ట్ అయితేనే ఉంటది కదా, చూస్తూ ఉంటారు జనాలు, జన ఒపీనియన్ జనం చెప్తారు. సంధ్యా థియేటర్ పోయి మీరు కూర్చోవాల్సినటువంటి అవసరం ఏముంది? అల్లు అర్జున్ ఏమన్నా చిన్న హీరోనా? ఇప్పుడు మొత్తం పెద్ద హీరో కదా, జాతీయ లెవెల్లో అవార్డు తీసుకున్నటువంటి పెద్ద స్టార్ కదా, ఒక స్టార్ వర్డ్ కదా. మరి అంత పెద్ద హీరో సంధ్యా థియేటర్కి వచ్చి అక్కడ జనాలని అభివాదం చేసుకుంటూ లోపడి పోయి ఇదంతా పెద్ద చర్చ కదా, రచ్చ కదా. పెద్ద హీరో కదా అల్లు అర్జున్, ఏం చిన్న హీరో కాదు కదా అందరి లెక్క, చాలా పెద్ద హీరో. పెద్ద హీరో అన్నప్పుడు ఇంటికాడనే ఉండాలా, రావద్దు. వస్తే అనవసరంగా జనాలు ఇబ్బంది పడతారు ఇట్నే. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అడుగుతున్నా, ఇప్పుడు ప్రాణం కోల్పోయినటువంటి మహిళ ప్రాణాన్ని తిరిగిస్తారా? మీ సినిమా చూసిందో చూడలేదు కూడా తెలియదు ఆమె. చూస్తే సంతోషం, చూడకపోతే ఇక మనం మీ సినిమా కూడా చూడకుండా ఆమె ప్రాణం కోల్పోయింది అనేది ఒక చిన్న బాధ. ఆమె చనిపోయిన బాధనే అఫ్ కోర్స్, కానీ ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఇవాళ, ఎంత దారుణమైన సిచ్యువేషన్. ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. టికెట్ ధరలు పెంచిర్రు, తర్వాత సినిమా రెమ్యునరేషన్ పెంచుకున్నారు, అన్నీ చేసుకున్నారు. ఒక సినిమా అన్నప్పుడు అందరూ బతకాలంటే డబ్బులు అవసరమే. సినిమా తీసేది కూడా డబ్బుల కోసమే తీస్తారు, మీ దందా కోసమే తీస్తారు. మీ దందా మంచిగా నడవాలని చెప్పి ఒక్కొక్క టికెట్ 500 600 పెడితే ఎవరు బతుకుతారు, ఏడ బతుకుతారు, ఏం చేస్తారు? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. సినిమా పోయేటోళ్ళు కూడా ఆలోచన చేయర్రి ఒకసారి, ఇంత ఈ కథ ఏంది, ఈ వ్యవహారం ఏంది అనేది. మళ్ళా సినిమాలో కూడా అల్లు అర్జున్ డైలాగ్స్ అట పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయట, పవన్ కళ్యాణ్ అభిమానులను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయట. కొంత నడుస్తున్న చర్చ ఇది. అనంతపూర్ పోయి గుండు కొట్టిస్తానే ముచ్చట, లేకపోతే నాకెవడు రా బాసు, నేనే రా బాసు అని చెప్పి డైలాగ్ అట. 2-3 డైలాగులు కొంత పవన్ కళ్యాణ్కి ఇట్లా క్యాలిక్యులేట్ చేసే విధంగా, పవన్ కళ్యాణ్కి ఎక్కడో దెబ్బ తగిలే విధంగా, పవన్ కళ్యాణ్ ఎక్కడో తిట్టే విధంగా ఉన్నాయి అనేది వినబడుతున్న చర్చ. మమ్మల్ని ఎవడరా పీకేది అని పెట్టిదట. మమ్మల్ని ఎవడరా పీకేది, పీకే అంటే పవన్ కళ్యాణ్, పీకే పెద్దగా పెట్టిరు క్యాపిటల్. మమ్మల్ని ఎవడరా తెలుగులో పెట్టిరు, పీకే క్యాపిటల్ పెట్టిరు, ది మమ్మల్ని ఎవడరా పీకేది అని పెట్టిరట.
మమ్మల్ని ఎవడరా పీకేది అంటే పవన్ కళ్యాణ్ డైరెక్ట్ ఇండైరెక్ట్గా తిడతా ఉన్నాను అన్నట్టు. కాబట్టి నేను అభిమానులకు చెప్తున్నా, అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ మంచిగానే ఉంటారు. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఒక రూమ్లో వేసి కూర్చోబెడితే మంచిగా వాళ్ళు బిర్యానీ, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ముచ్చట్లు, లేకపోతే ఓ జ్యూసు, ఓ థమ్స్ అప్, స్ప్రైట్ తాగకుండా మంచిగా కూర్చొని ముచ్చట పెట్టుకుంటారు. అనవసరంగా బలయ్యేది మనమే. అభిమానం అభిమానం అనుకుంటా మనం కొట్లాడుకుంటాం. ఈ అభిమానం అనేటటువంటి ఒక ఉచ్చులో పడి మనం ఇబ్బంది పడవద్దు. అభిమానం ఉండాలి. ఎక్కడ అభిమానం ఉండాలంటే ఈ హీరోలను చూసి మనం ఇన్స్పైర్ కావాలి. ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు, అల్లు అర్జున్ పెద్ద స్థాయికి వెళ్ళాడు, జాతీయ అవార్డు తీసుకున్నాడు, చాలా పెద్ద స్థాయి కదా, పెద్ద హోదా కదా. అల్లు అర్జున్ ఈ ఎదుగుదలకు కారణం ఏంది? అల్లు అర్జున్ ఇంత డిసిప్లిన్ ఉండడానికి కారణం ఏంది? డిసిప్లిన్ నేర్చుకోరు అల్లు అర్జున్ దగ్గర. అల్లు అర్జున్ దగ్గర హార్డ్ వర్క్ ఉంటుంది, అది నేర్చుకోరు అభిమానులు. ఇవి నేర్చుకోకుండా ఎక్కడెక్కడో చేసుకుంటా ఏదేదో చేసుకుంటా ఎందుకు అవసరమా? వచ్చిన బాధ ఏమున్నది మీకు? అభిమానం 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 ఉండాలి, ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి అభిమానం. అభిమానం ఉందని ప్రాణాలు తీసుకోలేము కదా, అభిమానాలు ఉందని గొంతు కోసుకోలేము కదా. అభిమానం ఎక్కడ చూపించాలో అక్కడ చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అత్యుత్సాహం ప్రదర్శించొద్దు మనం కూడా. ఈరోజు ఇప్పుడు అల్లు అర్జున్ వస్తుంటే లాఠీ చార్జ్ చేసిర్రు. లాఠీ చార్జ్ చేసి ఎవరిదైనా కాలు ఇరిగింది అనుకో, ఆ కాలు ఇరిగింది అని చెప్పి అల్లు అర్జున్ వచ్చి మిమ్మల్ని మీ దగ్గరికి చూడనికి రాడు కదా. రేపటి రోజు ఏదన్నా మీరు ఇప్పుడు ఆ తొక్కిసలాటో ప్రాణం కోల్పోయింది, ఎవరైతే తొక్కిర్రో తొక్కినటువంటి వ్యక్తిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో తొక్కి మళ్ళీ జైలుకు తీసుకుపోయి జైల్లో కూర్చోబెడితే అల్లు అర్జున్ విడిపిస్తారా? అల్లు అర్జున్ బయటికి తీసుకొస్తారా మిమ్మల్ని? చెప్పుర్రి. పల్లవి ప్రశాంత్ ఘటన చూసిరు కదా, పల్లవి ప్రశాంత్ అత్యుత్సాహం, పల్లవి ప్రశాంత్ చేసినటువంటి దందా. ఓ వద్దురా నాయనా వెళ్ళిపోరా బాబు అని చెప్తే మళ్ళీ వచ్చింది సారు, మళ్ళీ వచ్చి మళ్ళీ దందా చేసిండు, తీసుకుపోయి జైల్లో కూర్చోబెట్టారు. కథం ఇట్లనే ఉంటుంది. కాబట్టి అభిమానులకు కూడా చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, హీరోల కోసం మీరు ఇబ్బంది పడకండి, హీరోల కోసం మీరు తిప్పల పడకండి. మనం పొద్దున్న లేస్తే మనకు పనులు ఉంటాయి, పొద్దున్న లేస్తే మనకు అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి. హీరోల పని ఏంది? సినిమాలు తీయడం. మనకు 100 పనులు ఉంటాయి. మనం సినిమాలు తీసే పని కాదు కదా మనకు. 100 పనులు, ఏ కూలి దొరికితే ఆ కూలికి పోవాలి, ఏ పని దొరికితే ఆ పనికి పోవాలి, పొద్దుగాల టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం అన్నం తినాలి, సాయంత్రం డిన్నర్ చేయాలి, మస్తుంటే ఫ్యామిలీతో ఉండాలి, పెండ్లం పిల్లలతో ఉండాలి, పోరగాళ్ళ స్కూలుకు పంపాలి, ఎవరైనా భార్యకి ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోతే దవాఖానా తీసుకుపోవాలి. చాలా అంశాలు ఉంటాయి కదా మనకి. అనవసరంగా అభిమానం అభిమానం చెప్పి దెబ్బలు తాకించుకొని ఇంట్లో పండుకున్నాడు ఎందుకు? ఇవాళ ప్రీమియర్ షోకే పోవాలన్నా, సినిమాకు ప్రీమియర్ షోకే పోవాలన్నా? ఇవాళ పోకపోయారు సినిమాకి ఏమైంది? ఇవాళ 5 గంటలకు వెళ్ళి రాత్రి 12 గంటల దాకా సినిమాలు ఉన్నాయి, పోకపోయారు. బ్లాక్లో కొనుక్కోరు టికెట్ 1000 రూపాయలు అవసరం అనుకుంటే, మీకు ఫుల్ డబ్బులు ఉన్నాయి మస్తుకునే మా తన పైసలు అనుకుంటే. సో దయచేసి ఆలోచన చేయమని చెప్తున్నాం. సో ఇంత దారుణమైనటువంటి ఘటన జరుగుతున్నది. సో చూద్దాం ఏం జరగబోతుందో. ఆ వీడియో కూడా ఉన్నది అనుకుంటా, కానీ ఆ వీడియో ప్లే చేస్తే బాగుంటుందేమో నాకు తెలిసి. కానీ ఉంది మన దగ్గర వీడియో మాత్రం ఉంది. సంబంధించినటువంటి ఏదైతే సంధ్యా థియేటర్కి సంబంధించిన వీడియో వచ్చింది, నేను తెప్పించిన, ఆ వీడియో కూడా తెప్పించిన.
సంధ్యా థియేటర్ కాడికి ఇట్లా చేతులు కాళ్ళు అన్నీ గుండె హార్ట్ బీట్ ఆగిపోతే ఆ హార్ట్ బీట్ కొట్టుకోనికి మళ్ళీ ఆ గుండె మీద ప్రెస్ చేస్తూ ఉన్నారు. కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఉంది. సో what is what, దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, అభిమానించండి, గట్టిగా అభిమానించండి. ఆ అభిమానం ఎట్లా చూపియాలో అట్లా చూపియండి తప్ప అనవసరంగా ఈ కొట్లాటలకు, పంచాయతీలకు, ఈ తొక్కిసలాటలకు ఇబ్బంది పడకండి, బలి కాకండి అని చెప్తున్నాం. హీరోల కోసం మనం ప్రాణాలు తీసుకోవద్దు, హీరోల కోసం మంచి చేద్దాం. ఇగో మా అల్లు అర్జున్ ఈరోజు సినిమా రిలీజ్ అని చెప్పి ఓ 10 మందికి అన్నం పెట్టుర్రి, ఓ 10 మందికి ఫ్రూట్స్ పంచుర్రి, పోయేదేముంది? ఈ ఆడిపోయిగా పంచాయతీ ఏంది? పాల ప్యాకెట్ పోతాడు ఒకడు ఫోటో మీద, ఓడేమో అన్నం పెడతాడు, ఓడు బొట్టు పెడతాడు. ఈ ఏమన్నా అవసరమా? ఎవరికైనా అభిమానులు ఉంటారు, ఏ హీరో అయినా అభిమానులు ఉంటారు, కానీ అభిమానం చూపించేటటువంటి తరహాలో ఉంటుంది. సో చూద్దాం ఏం జరగబోతుంది.